మనతో పాటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఉన్న వారితో అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే. ఆపరేషన్ కగార్ విషయంలో కూడా అటు రాష్ట్ర సంబంధించినటువంటి ప్రజా సంఘాలు కావచ్చు, అలాగే లెఫ్ట్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ సంబంధించినటువంటి ముఖ్య నాయకులు కావచ్చు, ఇది ప్రజలకు ఉపయోగం చేసే వ్యక్తులను చంపుతున్నారని చెప్పేసి కేంద్రం ఒక మొండి వైఖరి చేస్తుందని చెప్పి వారు ఒక కామెంట్ చేశారు.
ఏ ప్రజలకు ఉపయోగం చేసింది ఏంది నక్సలైట్లు? దేశాన్ని ఈరోజు వాళ్ళు యువతని పెడదారి పెట్టించి చేతుల్లో తుపాకీ పెట్టి అమాయకులను చంపి ఏబీవీపీ, బీజేపీ, ఆర్ఎస్ఎస్ లాంటి నాయకులను చంపి ఈరోజు వాళ్ళ గురించి ఈ యొక్క సంఘాలు మాట్లాడవా? ఈరోజు వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడరు? వాళ్ళ హక్కు వాళ్ళకే, చంపే వాళ్ళకే హక్కులు ఉంటాయా? చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు హక్కులు ఉండవా? ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు? వాళ్ళ ఒక తుపాకీలు విడిచి, ఆయుధాలు విడిచి జీవన స్రవంతిలో కలవండి అని చెప్పి ప్రభుత్వం ఒక అవకాశం ఇచ్చింది. కలిసి మారడం మంచిది. లేకుంటే ఉద్యమంలో మీరు ఏదైతే ఉద్యమం చనిపోయిందో ఆ ఉద్యమం కమ్యూనిస్ట్ దేశాలు ఎక్కడ లేవు, చైనాలో లేదు, రష్యాలో లేదు, ఏ దేశంలో లేదు ప్రపంచంలో. మీరు తుపాకీలు పట్టుకొని తప్పుదారులు పోతున్నారు కాబట్టి మీకు అవకాశం ఇచ్చింది ఆపరేషన్ కగార్ ద్వారా సరెండర్. కానీ సరెండర్ కాకుండా మీరు పోలీసులను చంపుతా అంటే, ప్రజలను చంపుతా అంటే, మీ యొక్క రాజకీయ నాయకులను చంపుతా అంటే ఇది డెఫినెట్గా ఇటువంటి పరిణామాలు వస్తాయి. దాని విషయంలో భారతీయ జనతా పార్టీ ఏదైతే ప్రభుత్వం ఏదైతే ఉన్నాయో కేంద్రంలో ఆ యొక్క ప్రభుత్వం మేము చేసినటువంటి యొక్క ఆపరేషన్ కగార్కి ప్రజలు పూర్తిగా మద్దతు పలుకుతూ ఉన్నారు. కేవలం తెలంగాణలో కొంతమంది, ఎందుకంటే నెక్సలైట్స్ చెప్పారు నా వాళ్ళు ఏంటంటే మాకు కొంతమంది రాజకీయ నాయకులు సపోర్ట్ చేస్తారు. ఆ రాజకీయ నాయకులు సపోర్ట్ చేసేవాళ్ళు వీళ్ళందరూ. అప్పుడు మమ్మల్ని చంపితే వీళ్ళు మాట్లాడలేదే, మా నాయకులు చంపితే మాట్లాడలేదే, పోలీస్ కానిస్టేబుల్స్ చంపితే మాట్లాడలేదే. వాళ్ళు కూడా మనుషులే కదా, వాళ్ళు కూడా బీద వాళ్ళే కాబట్టి ఉద్యోగం చేస్తున్నారు కదా. మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? కొద్దిగా ఏదున్నా సరే రాజ్యాంగం అందరికీ ఒకటే. చంపేవాడికి రాజ్యాంగం కావాలి, చనిపోయిన వాడికి లేదంటే ఎట్లయితుంది? చనిపోయిన కుటుంబాలకు ఏం ఆన్సర్ ఇస్తారు ఈ యొక్క ప్రజా సంఘాలు?
ఈ కార్ రేస్లో కూడా గవర్నర్ ఛార్జ్షీట్ వేయడానికి పర్మిషన్ ఇచ్చారు. అడ్వకేట్గా చెప్పండి, ఈ నెక్స్ట్ గవర్నమెంట్ స్టెప్ ఎలా ఉండబోతుంది? KTR ని అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందా?
అది దర్యాప్తు సంబంధించిన సంస్థలు చేస్తాయి. వాళ్ళ ఏం చేస్తారో మనం చెప్పం కదా. అయితే గవర్నర్ శాంక్షన్ ఇవ్వడం అనేది ఒక న్యాయపరమైన ప్రక్రియ. యాంటీ కరప్షన్ యాక్ట్లో అదొక మ్యాండేటరీ. అంటే గవర్నమెంట్ సర్వెంట్ కానీ, గవర్నమెంట్ గతంలో మినిస్టర్ ఉన్నప్పుడు కానీ, ఎవరైనా కానీ వాళ్ళ మీద చర్య తీసుకోవాలంటే గవర్నర్ పర్మిషన్ ఇవ్వాలి. ఆ గవర్నర్ పర్మిషన్ ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు దర్యాప్తు సంస్థలు ఏం చేయాలి, ఏ విధంగా వాళ్ళు ముందుకు పోతారని మనం చూడాల్సిన అవసరం ఉంది.
స్థానిక సంస్థల్లో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున 42 రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి కేబినెట్ నిర్ణయించింది. కానీ పోటీ చేసే అభ్యర్థులకు పార్టీ గుర్తులు ఉండవు. ఇట్లాంటి సమయంలో బీసీలకు ఎలాంటి న్యాయం జరుగుతుంది?
మేము చేస్తాం. బీసీ మా పార్టీలో వచ్చిన కార్యకర్తలు ఎవరైనా ఉన్నా మేము బీసీలకే ఎక్కువ ఎంకరేజ్ చేస్తాం, వాళ్ళే ఎక్కువ కాంటాక్ట్ చేసేటటువంటి వెసులుబాటు కలిగిస్తాం.
ఇది రామచంద్రరావు చెప్తున్న సందర్భం. ఆపరేషన్ కగార్ అనేది కేంద్రం చేస్తున్నటువంటి ఒక మంచి పని. ఎందుకంటే అదే నక్సలైట్లు కూడా చాలామంది వ్యక్తులు కూడా చంపడం జరిగింది. ప్రజలకు ఎటువంటి ఉపయోగాలు వాళ్ళు చెప్తున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వమే చెప్పాలని, రాహుల్ గాంధీ చెప్పాలని చెప్పేసి బీజేపీ చీఫ్ రామచంద్రరావు చెప్తున్న సందర్భం. కెమెరామెన్ వెంకట్తో రాజశేఖరచారి, metro tv, Hyderabad.